జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, మహారాష్ట్రలో నిన్న రిజల్టు మహారాష్ట్రలో చూస్తుంటే అనిపిస్తుంది, హిందుత్వం, హిందువులు ఏకతాటి మీదకి వస్తే ఎలా రిజల్ట్ ఉంటుందో నిన్న మహారాష్ట్ర ప్రజలు చూపించిర్రు. మహారాష్ట్ర ప్రజలు తీర్మానం చేసి చూపించిర్రు. అబద్ధాలు చెప్పేటోళ్లకు, గ్యారంటీలని చెప్పి మోసం చేసేటోళ్లకు, మరియు ఉగ్రవాదులను ప్రోత్సహించేటోళ్లకు, మరియు అన్ని విధ రౌడీలను, దొమ్మిలను, దొంగలను పెంచి పోషించే పార్టీని మహారాష్ట్ర ప్రజలు 3 సార్లు పాతాళానికి తొక్కారు. పాతాళానికి తొక్కారు. కావాలంటే చూడండి, ఏ విధంగా చూసుకున్నా భారతీయ జనతా పార్టీ విజయ డంకా మోగించింది. భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం. నిజ నిజాలు మాట్లాడుకుంటే 2000 దీని ముందు 5 సంవత్సరాల ముందు జరిగిన 2019 ఎన్నికల్లో కూడా బీజేపీ శివసేన పొత్తులో భాగంగా భారీ మెజార్టీ ఇచ్చిన జనాలకు ఉద్ధవ్ ఠాకరే అనే ఒక ఉద్ధవ్ ఠాకరే బాల్ ఠాకరే గారి కొడుకుగా పరిచయమై ప్రజల్ని మోసం చేసిన ఉద్ధవ్ ఠాకరే ఈసారి ఆయన బతికేందో మహారాష్ట్ర ప్రజలు చెప్పారు. ఎందుకంటే నిజాయితీ పక్షాన ఉంటే మేము అందలం ఎక్కిస్తాం, అబద్ధాల పక్షాన ఉంటే పాతాళానికి తొక్కుతామని చెప్పేసి మహారాష్ట్ర ప్రజలు అన్నారు. అది సాక్షాత్తు కనబడ్డది మనకు. ఏ విధంగా చూసుకున్నా మీరు చూడండి, గత ఎన్నికల్లో శివసేన అనే పార్టీకి మెజార్టీ సీట్లు, బీజేపీకి మెజార్టీ సీట్లు వచ్చినాయి. అయితే రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. కానీ శివసేన పార్టీ ఉద్ధవ్ ఠాకరే మోసం చేసి ముఖ్యమంత్రి పదవి కోసం మోసం చేసి బీజేపీని ఏం చేసి వీడి కాంగ్రెస్ పక్షాన చేరితే ఇవాళ ఆయన బతికేమైందో చూడండి. ఏదైనా సరే నిజాయితీ పక్షాన ఉంటే ఎవరికైనా అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేను ఈ వీడియో ముఖం తెలిసి ఏ విధంగా చెప్పినా, ఏ విధంగా చూసుకున్నా మహారాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. బీజేపీకి 133 స్థానాలు ఇవ్వడం అంటే చాలా గ్రేట్. అది మిత్రపక్షానికి కలిపి 200 చిల్లర స్థానాలు ఇవ్వడం, బా ఏం ఆలోచన. అయితే దీంట్లో ఇంకో విషయం మాట్లాడాల్సిందంటే pawan kalyan గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. ఎందుకంటే వారికి ఇచ్చిన ఏ అసెంబ్లీకి ప్రచారం చేయమని చెప్పారో ఆ అసెంబ్లీలలో బంపర్ మెజార్టీతోని భాజపా మిత్రపక్షం ఎన్డీఏ కూటమి గెలవడం నిజంగా pawan kalyan గారికి హ్యాండ్సప్ చెప్పాలి. ఎందుకంటే వారు ప్రచారం చేసిన ఆంధ్రలోనే 21 తీసుకుంటే 21 గెలిచినట్టు కాదు, మహారాష్ట్రలో కూడా వారికి ఒప్పచెప్పిన స్థానాల్లో కూడా పూర్తిగా 100కు 100% రిజల్ట్ చూపించిన నాయకుడు మన pawan kalyan గారు. వారికి హ్యాండ్సప్ చెప్పాలి. అయితే pawan kalyan గారు ఈరోజు అందరికీ కనబడుతున్నారు ఏమని, మామూలు వ్యక్తిగా. కానీ 2014లో వారిని కూడా అనేక మంది హేళన చేసిర్రు. వారు సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షానికి ఆయన ఒక స్టార్ క్యాంపెయిన్ కాబోతున్నారు. కాబట్టి మన pawan kalyan గారు ఎంత ఏ విధంగా చూసుకున్న pawan kalyan గారు ప్రచారం చేసింది, pawan kalyan గారు గెలిపించింది చాలా పెద్ద విజయం ఇదని చెప్పేసి వీడియో ముఖ్యమంత్రి. జై శ్రీరామ్.